ఏపీ సచివాలయం రెండో బ్లాక్లో అగ్ని ప్రమాదం సంభవించింది. రెండో బ్లాక్లో బ్యాటరీలు ఉండే ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమిక అంచనా వేశారు. ఈ విషయం తెలిసిన వెంటనే ఫైర్ సేఫ్టీ సిబ్బందికి ఎస్పీఎఫ్ సిబ్బంది సమాచారం ఇచ్చారు. వెంటనే సచివాలయంలోని రెండో బ్లాక్ వద్దకు చేరుకుని మంటల్ని ఫైర్ సేఫ్టీ సిబ్బంది అదుపులోకి తీసుకువచ్చారు. ప్రమాదవశాత్తు ఈ సంఘటన జరిగిన కుట్ర కోణం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే సచివాలయంలో ఈ ప్రమాదం జరగడంపైన ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. కాగా ఈ రెండో బ్లాక్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar, టూరిజం మంత్రి కందుల దుర్గేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, హోంమంత్రి వంగలపూడి అనిత పేషీలు ఉన్నాయి. తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరగడంతో సిబ్బంది ఎవరూ కార్యాలయం లోపల లేరని సమాచారం. బ్యాటరీల రూంలో చోటు చేసుకున్న మార్పుల కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. అయితే ఎలాంటి నష్టం జరగలేదని చెబుతున్నారు. ఈ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాల కోసం అధికారులు ఆరా తీస్తున్నారు. అగ్ని ప్రమాద సమయంలో సైరన్ మోగకపోవడంతో అధికారులు ఆందోళనకు గురయ్యారు. ఈ ఘటన ప్రమాదమా, ఏదైనా కుట్ర ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఫైర్ సేఫ్టీ అలారం సైరన్ సాంకేతిక కారణాలతోనే మోగకపోయి ఉండవచ్చని అనుకుంటున్నారు. ప్రమాద స్థలాన్ని సీఎం పరిశీలించనున్నారు.